అందరికీ నమస్కారం. మనకి చిన్న జ్వరం వస్తేనే హాస్పిటల్కి పరిగెట్టుకుంటూ వెళ్తాం. అలాంటిది ఒక బిడ్డను ప్రసవించాలి అన్నా డోలిలో మోసుకొని వెళ్ళాల్సిన పరిస్థితి ఇప్పటికీ కొన్ని గిరిజన గ్రామాల్లో ఉన్నాయి. అలాంటి ఒక గిరిజన గ్రామాన్ని నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలంలోని కొదమ పంచాయతీలో గల గిరిజన గ్రామాలు ప్రకృతి మధ్యలో విస్తరించిన ఒక అందమైన ప్రదేశాలు. ఆ ప్రకృతి మన కంటికి కనువిందు చేసిన ఆ ప్రకృతి వెనుక ఎన్నో చేదు అనుభవాలు దాగి ఉన్నాయి. నేను మీకు ఈ వీడియోలో నేరుగా గిరిజనులు మనోభావాలను తెలియజేస్తాను. నూతనంగా పార్వతీపురం మన్యం జిల్లాకి విచ్చేసినటువంటి డాక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి కలెక్టర్ గారు ఒక టూ స్టేట్మెంట్స్ని అయితే జారీ చేయడం జరిగింది. ఆ స్టేట్మెంట్స్ అయితే నన్ను చాలా సంతోషపరిచాయి. ఒకటి డోలిమోతలు, రెండు జలపాతాలు. టూరిజాన్ని అండ్ డోలిమోతలు చాలా మంచి డెసిషన్ తీసుకున్నారు. అయితే ఆ రెండు స్టేట్మెంట్స్కి పర్ఫెక్ట్ ఈ వీడియో. ఇక్కడ మీకు కనిపిస్తున్నది లొద్ద జలపాతం. ఈ మధ్యన చాలా ట్రెండ్ అయిన జలపాతం. Welcome back to our channel F N G with Ragasri. ఇక్కడ కనిపిస్తున్నది చింతమాల అనే ఒక గిరిజన గ్రామం. ఆ గ్రామానికి కనీస రోడ్డు సౌకర్యం కూడా లేదు. ఈ గ్రామానికి పెన్షన్ పంచడానికి సచివాలయం సిబ్బంది ఒక పెద్ద రిస్కే చేస్తారని చెప్తానండి. ఈ వీడియో చూశాక ఒక్కసారి ఆ రోడ్డును చూడండి. ఆ రోడ్డులో, రోడ్డు కూడా కాదు, అదొక చిన్న దారి టైపు. ఆ దారిలో ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ని మోసుకొని రావడం అన్నా, అందులో అక్కడ నుంచి నడుచుకొని రావడం అన్నా ఎంత కష్టం. ఒక బాగోలేని పర్సన్ని అంత మీద నుండి కిందకి నడిపించుకొని రావడం ఎంత కష్టం, ఒక్కసారి ఆలోచించండి. నేను రీసెంట్గా ఇంజనీరింగ్ అసిస్టెంట్ అండ్ కొదమ పంచాయతీ డిజిటల్ అసిస్టెంట్తో కలిసి ఈ గ్రామాన్ని సందర్శించడం జరిగింది. వారు తమ పై అధికారుల ఆదేశం మేరకు గ్రామాన్ని విజిట్ చేశారు. నేను కూడా వాళ్ళతో పాటు విజిట్ చేయడం జరిగింది. ఈ వాగులను వంకలను దాటుకొని ఒక ఈ గ్రామానికి రావడం చాలా కష్టం. ఇక్కడ సుమారుగా వంద గడపలు ఉంటాయి. వంద గడపల్లో ఐదు వందల మంది ప్రజలు జీవిస్తున్నారు. ఈ విధంగానే వారు సంతకు వెళ్ళి వచ్చినా కూడాను ఈ వాగు దాటుకొనే వెళ్ళాల్సి వస్ ఉంటుంది. అధికారులు ఎవరైనా సరే కూడాను ఈ వాగు దాటుకొని వెళ్ళాలి. సచివాలయం సిబ్బంది అయినా సరే, మండల స్థాయిలో సిబ్బంది అయినా సరే. ఒకసారి ఈ గ్రామాన్ని సందర్శించమని నేను పై అధికారులను కోరుతున్నాను. ఒక్కసారి ఆ గ్రామ కొదమ పంచాయతీ డిజిటల్ అసిస్టెంట్ గ్రామస్తులతో మాట్లాడడం జరిగింది. దాన్ని ఈ వీడియోలో పెడుతున్నాను, ఒకసారి వినండి.
ఏనకల్ కమ్మ కిహింజరింబా? రోడ్డు మీరు కిహింజరే? ఆ? ఆ. జియో హ్యాండిల్ వాతరే ఎవరే? ఆ. ఆ, జియో హ్యాండలే, బ్రిడ్జ్ హ్యాండలే.
ఇల్లు ఇచ్చారు అడుగురా.
లేదు లేదు, కట్. ఆ.
బాబు ఇచ్చక కొండ ఒర్కొర్త మందానమి ఇచ్చక మాబు రాయి రాంపత నోమెరతి హజాలి ఆడిలో మీ హాయ్ ఇచ్చక గాటి ఏ దూరం తగలతి ఏ రేజాలి ఆడిలో మీ ఒరో హిందసన్ తక్కివా ఇన్న తక్కివా రేజాలి ఆడిలో మీ ఏ జీతే దికే హా హా నమి హా హా దినమి జీతే దికే
ఉమ్. ఉమ్. బేనకి హిన్నారు మీరు? ఏనతకి హిన్నారు కమ్మ?
रो हम्म आ ए ए ఇవాతం దేర్గాయి నమి
రోడ్డు తకి సొంత డబ్బుతలే, మీ డబ్బుతలే.
ఆ ఐ కిహాలో మీ ఇతోలి తండే
యా వా జోల వా.
వా రోటు హబు వానే హియనే రి హబులా ఇంజి మాహి మనకి ఎర్గీనో మీ.
ఉమ్. ఉమ్.
చింతామాల గ్రామ పెద్ద వెళ్ళిన అధికారులతో తమ గోడును వెళ్ళవిచ్చుకుంటున్నారు. ఆ వీడియోను కూడా ఒకసారి చూడండి, ఏం చెప్తున్నారో.
చింతమడ సుక్కన బెసిజాయి ఒడే నీ ఏని కష్టం ఏని సుఖే వాతి మాంపు बेसिने है रोड मिला की बेसी बाधा हाजिर में रो बोधकली गर्भना आती ही बंडी आती ही वो तो डेंगे ओयल तक मांपू वो तो बेसी बाधा तो लावा दिनो अमिकंडा एने अंबारतना मेडिकल थाना आची मांपू हची मांपू हेको साल हची हेको अमिकंडा हची निकल हेको नारापटना हची निकल और हेको आला एचकटे का रुचो ना इंदी नी वार अंबारतना हची मंगे मंगे लाई इंजी मांपू बात पाइछ रहा नी एम एबी कड़ा एने नाई की रोड मिला की मांपू बेसी हॉस्पिटल नाई तमता नी ए तोली मनसे का।
గ్రామ పెద్ద మాట్లాడుతున్న లాంగ్వేజ్ కువి లాంగ్వేజ్ అండి. అక్కడున్న డిఏ కూడాను ట్రైబ్ కాబట్టి ఆ లాంగ్వేజ్ని రిమైనింగ్ తనతో పాటు వచ్చిన ఇంజనీరింగ్ అసిస్టెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఆ వీడియోని పెడుతున్నాను, ఒకసారి వినండి ఏం చెప్పారు అనేది.
భాషలో చెప్పింది ఏంటంటే, ఏ వైద్యం చేయించుకోవాలన్నా కొన్ని వేల రూపాయలు పెట్టి అటు నారాయణపట్నం కానీ లేదా ఇటు సిమిల్ కూడా ఒరిస్సా రాష్ట్రాలకు వెళ్ళాల్సి వస్తుంది. ఇటు ఎందుకంటే ఈ దగ్గరలో రోడ్డు ఉంది, వాళ్ళకి మూడు కిలోమీటర్లు వెళ్ళిపోతే తార్ రోడ్ అనేది ఆ, సిమిల్ కూడా కానీ నారాయణపట్నం కానీ దగ్గరగా ఉంది. కాబట్టి వాళ్ళు ఇటు రావడానికి ఇబ్బంది పడుతున్నాము. అటు కొన్ని వేల రూపాయలు డబ్బులు పెట్టుకొని అటు వెళ్ళి బాగు చేసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ తోన పిహెచ్సి కానీ లేదా ముక్కువా సంబర్ పిహెచ్సికి వెళ్ళాలంటే ఇక్కడ నుండి సుమారు ఎనిమిది కిలోమీటర్లు నడక.
ఎక్కడ వరకు నంద వరకు నడాలి. అక్కడ వరకు నడిచి అక్కడ నుంచి మళ్ళీ ఏదో ఒక ఆటోవో లేకపోతే ఏదో ఒకటి బుక్ చేసుకుని మళ్ళీ అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది. కనుక వాళ్ళు ఏంటంటే రోడ్డు లేదని చెప్పి ఇక్కడ నుండి అటు వెళ్తున్నారు. ఒకవేళ ఎవరైనా ప్రెగ్నెంట్ ఉమెన్ కి చెకప్ కి తీసుకురావాలంటే తోనం పిహెచ్ తీసుకురమ్మంటున్నారు. ఆ తోనం పిహెచ్ తీసుకెళ్లాలంటే ఇక్కడ నుంచి నడాలి, లేదా డోల్లోనే తీసుకెళ్ళాలి. అది వాళ్ళ ప్రధాన సమస్య. ఇప్పుడు చదువుకున్న పిల్లలు కూడా.
అధికారులు వచ్చారనే ఆనందంతో మా గిరిజనులు ఇలా భోజనాలు కూడా అరేంజ్ చేస్తారండి. ఎందుకంటే ఇది బాగా హిల్ టాప్లో ఉన్న విలేజ్ కాబట్టి అసలు ఫుడ్ ఫెసిలిటీ అనే ఛాన్సే లేదు. కాబట్టి ఎవరు వచ్చినా కూడా ఆకలితో వెళ్ళకూడదు అనే ఒకే మెయిన్ థాట్తో ఉంటారండి. ఎవరు వెళ్ళినా సరే కూడాను భోజనం పెట్టే పంపిస్తారు. ట్రైబల్ విలేజెస్లో డోలిమోతల గురించి తెలుసుకున్న కొత్తగా వచ్చిన కలెక్టర్ గారు సాలూరు మండలంలోని ఇంజనీరింగ్ అసిస్టెంట్లను రోడ్డు సదుపాయం లేని గ్రామాలను సర్వే చేయమని చెప్పారు. అందులో భాగంగా ఈ నెల ఇరవై రెండో తారీఖున సాలూరు మండలంలోని ఇంజనీరింగ్ అసిస్టెంట్లు అందరూ కలిసి కొదమ సచివాలయ డిజిటల్ అసిస్టెంట్ సహాయంతో ఆ గ్రామాన్ని విజిట్ చేయడం జరిగింది. వారి ఫోటోని ఇక్కడ యాడ్ చేస్తున్నాను, ఒకసారి చూసేయండి. Respected Collector sir, recently you are encouraged everyone to create and promote the waterfalls, tourist places of our Manyam district. In this regard, we humbly request you to kindly visit Lodda Waterfalls and Chintamala village once. Your visit will surely bring recognition, development and hope for the local tribal communities who live around these beautiful natural treasures. Thank you for watching. Subscribe for more videos.